Hi friends, welcome to my YouTube channel KM travel vlogs. ఈ రోజు అయితే మనం బెంగళూరు నుంచి హైదరాబాద్ అయితే LVP travels లో జర్నీ చేయబోతున్నాం. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎలా ఉందో చూద్దాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది చాసిస్ వచ్చేసి అశోక్ లేలాండ్, బాడీ వచ్చేసి Veera V8 Mark 2. Bus interior అయితే చాలా చాలా బాగుంది మనకు. చూద్దాము, ఇంటీరియర్ కూడా చూపిస్తాను. సర్వీస్ వచ్చేసి హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ రాజోలు, హైదరాబాద్ యానం, అమలాపురం కూడా ఉన్నాయి. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు, సీట్స్ ఎవరికైనా కావాలంటే. Starting LVP welcome you, LVP travels welcome you అని ఉన్నది.
ఈ బస్ అయితే పర్సనల్ గా చాలా బాగా నచ్చింది. LVP travels violet colour Veera V8 Mark 2. లోపల ఇంటీరియర్ చూడండి ఎంత నీట్ గా ఉన్నదో, క్లీన్ అండ్ నీట్ గా అయితే మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇది వీరా V8 advanced body, ఇది చాలా నీట్ గా అయితే ఉన్నది మనకు. ఇది ఇంకో దీని ఆపోజిట్ బస్ కూడా నెక్స్ట్ రివ్యూ అయితే చేద్దాం మనము, నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. అది చాలా బాగున్నాయి బస్సులు అయితే.
ఇది మన bus అవుట్డోర్ లుక్ అయితే ఇలా ఉంది చూడండి. పైన దానిపైన LVP Lakshmi Venkata Prasanna travels అని. బెంగళూరు నుంచి హైదరాబాద్. మా బాబాయ్ అయితే సీనియర్, మాతో పాటు అప్పుడు కనకదుర్గలో వేసిండంట సీను బాబాయ్,
ఎస్జీకే పండు కార్తీక్ యాదవ్.
ఎస్జికే, తర్వాత పండు, కార్తిక్ యాదవ్. మేము నలుగురం అయితే బెంగళూరు నుంచి హైదరాబాద్ జర్నీ చేస్తున్నాం. నారాయణ హృదయాలయ ఫస్ట్ పాయింట్ మనకు. అత్తిబెల్లి నుంచి అయితే బయలుదేరినాం. అత్తిబెల్లి టికెట్లు అయితే లేవు. ఫస్ట్ నారాయణ హృదయాలయ పాయింట్ ఉన్నది, అక్కడైతే పికప్ చేసుకున్నాం. ప్రస్తుతం మనం చందాపూర్ ఫ్లైఓవర్ మీద అవుతున్నాం. టైం వచ్చేసి 6:20. మన పాయింట్ ఎన్ని గంటలు? Point 6:40. Okay, 20 minutes before. ప్రస్తుతం A2B restaurant దగ్గర అవుతున్నాం. ఇక్కడ 6:45 అంట బోర్డింగ్ టైం. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి బస్సులు కూడా ఇక్కడనే ఉన్నాయి చూడండి. అన్ని బస్సులు అన్నీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. నారాయణ హృదయాలయ పికప్ పాయింట్ అయితే అయిపోయింది. Next Bommasandra, Narayana Hrudayalaya hospital. Next pickup అయితే బొమ్మసంద్ర. బండి అయితే రైట్ టైంకి వెళ్తుంది. ఇప్పుడే వర్షం కూడా స్టార్ట్ అయింది మనకు, చూద్దాం. బొమ్మసంద్ర పికప్ అయితే అయిపోయింది. Next electronic city. Left side అయితే బొమ్మసంద్ర మెట్రో పోతుంది. వర్షం కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది మనకు. LVP travels 4.79 rating తోటి బెంగళూరు హైదరాబాద్. ఇప్పుడే ఎలక్ట్రానిక్ సిటీ ఫ్లైఓవర్కి అయితే వచ్చేసినాం. ఎలక్ట్రానిక్ సిటీ పాయింట్ కూడా ఉంది, కాకుంటే ఇక్కడ మనకు టికెట్లు అయితే ఏం లేవు. 7:20 బోర్డింగ్ టైం ఇక్కడ. ప్లస్ వాన కూడా పడుతుంది కొంచెం మనకు.
టోల్గేట్ అయితే దాటుతున్నాం. Electronic City tollgate. Electronic City boarding point అయితే ఇక్కడ ఉంటుంది. ఆ టోల్గేట్ దాటంగానే ఉంటుంది. అందరికీ ఇక్కడ ఎక్కుతారు చూడండి, బస్సులన్నీ ఆగినాయి. ఇదే బోర్డింగ్ పాయింట్ మనది. ముంగట ఫ్లైఓవర్ వస్తుంది, చూద్దాం. ఎలక్ట్రానిక్ సిటీ ఫ్లైఓవర్ అయితే ఎక్కినాము చూడండి.
వచ్చారా మేడం? ఆగే మేడం,
Electronic City metro station start అయినట్టుంది ఇది.
దగ్గర వద్దా?
సైడ్ మెట్రో, మనం ఫ్లైఓవర్ మీద. వాన కూడా తలిగింది ఇప్పుడే ఎందుకో.
వాన కూడా కురుస్తుంది.
మన Karthikeya అయితే పికప్ చేస్తుండు.
Madam but
అగో పికప్ కస్టమర్లతో అయితే మాట్లాడుతుండు, full to English.
madam
Next ఇంకో మెట్రో స్టేషన్ వచ్చింది ఇది.
okay madam. Madiwala तुमको मडिवाला है ना, मडिवाला से nearest place Sirpur madam.
ఈ పేర్లు అర్థమవుతలేవు బాబాయ్.
Sirpur
night time అయితే బెంగళూరు అందాలను చూడొచ్చు. Buildings, lighting. Electronic City flyover అయితే అయిపోయింది. ఇప్పుడు రూపెన్ అగ్రహారంకి అయితే వచ్చేసినాం. ఈడ మన పికప్ పాయింట్ ఉన్నది. సీట్లు ఉన్నాయి కదా, ఇక్కడ సీట్లు అయితే ఉన్నాయి.
ఉన్నాయి, నలుగురు ఉన్నారు
బొమ్మనల్లి రూపెన్ అగ్రహారం ముంగట బొమ్మనల్లి మెట్రో స్టేషన్ కూడా ఇది. వర్షం పడి నీళ్లు నిలిచినాయి బెంగళూరులో.
भैया। 8 बजे थोड़ा 20 मिनट में, थोड़ा बिफोर 20 मिनट आएगा। हाँ, थोड़ा जल्दी आओ भाई, ठीक।
సిల్క్ బోర్డ్ సిగ్నల్
డ్రైవర్లు అప్పుడప్పుడు కూలింగ్కి ఇక్కడికి వస్తారు.
కూలింకా?
కూలింగ్ బాబు ఇక్కడ పెట్టమాకండి.
మనం ఇట్లా వెళ్ళి అట్లా రైట్ తీసుకోవాలి కదా, ఇటు వెళ్ళాలా? ఓకే, ఫ్లైఓవర్ కింద నుంచి.
Hello, LVP travels madam.
okay, Silk board pickup అయితే అయిపోయింది. ఈ నుంచి వెళ్ళి బయలుదేరుతున్నాం మనము. సిల్క్ బోర్డు కస్టమర్ గురించి అయితే వెయిట్ చేసినాం. 8 o'clock కానీ 8:15 వరకు వెయిట్ చేసి వెళ్తున్నాం మనము. ఇదే HSR layout. మన పాయింట్ వచ్చేసి opposite Indian Oil petrol pump దగ్గర ఉంటుంది.
మార్నింగ్ వెళ్ళేటప్పుడు అది, ఈవినింగ్ వచ్చేటప్పుడు ఇది.
మార్నింగ్ డ్రాపింగ్ ఏమో పెట్రోల్ పంప్ ముంగట, ఈవినింగ్ ఏమో పెట్రోల్ పంప్ ఆపోజిట్. ఇగో ఇక్కడనే పాయింట్ అన్నట్టు. బెంగళూరు సిటీలో అయితే మనకు 30 కిలోమీటర్లు అయితే 4 గంటలు పడుతుంది పికప్కు. వెళ్తూనే ఉండాలి అట్నే. చూడండి ట్రాఫిక్ ఎట్లా ఉంటుందో, full traffic.
LVP travels అన్న. హలో, LVP travels అన్న. అదే అన్న, మేము చిన్నగా వెళ్తా ఉంటాం, మీరు రాండి.
మైక్రోసాఫ్ట్
ఓకే.
వాడు వేస్తాడు అయ్యా మనకి.
Microsoft right side building side eco space ఉన్నది. ఈకో స్పేస్ ఆపోజిట్ అయితే మన పాయింట్ ఉన్నది. అవుతుంది అసలు పాపం ఎడిగి వాళ్ళ వీళ్ళైతే అదో చేయెత్తిండు మనోళ్ళే దా.
హైదరాబాద్ మీరేనా రండి.
ఈ బెంగళూరులో అయితే చూడండి ఎట్లా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో.
అవన్నీ IT sector సంబంధించి
IT సెక్టార్కి సంబంధించినవి అంట బాబాయ్ చెప్తున్నాడు.
IT companies.
IT కంపెనీలు.
ఒక్కో ఫ్లోర్లో ఒక్కో కంపెనీ.
అదే చూడు సూపర్గా కనబడుతుంది బిల్డింగ్. ఇదేంది ఇది కూడా ఒకటి ఉన్నది
హలో
చూడండి. రైట్ సైడ్ పెద్ద బిల్డింగ్ ఎట్లా ఉందో లైటింగ్.
చెప్పండి మేడం. कहाँ से మేడం? కిतना దూరం మేడం? మేడం
మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలు.
ఎల్లందూరా? ఓకే మేడం, थोड़ा जल्दी आओ.
ఆర్జని కాలేజ్, ఆగో New ఆర్జని college
Engineering college.
hello
famous అంట, కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్.
ఆ బస్ కూడా చూపి బండి ఆగిపోయింది.
మేడం బోల్.
కొంచెం ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంది, వర్షం పడ్డది కదా, ఫుల్ ట్రాఫిక్ అవుతుంది. మెల్లగా వెళ్తున్నాయి. మా బాబాయ్ తోలుతుండు. సాఫ్ట్వేర్ కంపెనీ మీద డిస్ప్లే బోర్డు చూడండి ఎట్లా ఉందో. స్టోరేజ్ టెక్ అంట అది,
రైటే.
హైటెకా. సగం అటు నుంచి పోతుంది మళ్ళీ అది. ఇక్కడ మొత్తం right side
hello hello
software companies అన్నట్టు. మొత్తం లైటింగ్ తోటే ఉంది ఆ బిల్డింగ్ ఏందో అది. ట్రాఫిక్ అయితే జర బాగా ఉంది, హెవీగా ఉంది వర్షం పడి. ఇగో ఎట్లా జామ్ అయింది చూడండి. పబ్లిక్ ఎక్కడ పోవాలన్నా ఇలా అయితే అబ్బా.
చార్మినార్ వచ్చిందా?
బస్ స్టాప్లలో చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో.
అబ్బా
మారతహళ్లి మల్టీప్లెక్స్, అదే Bata showroom right side ఉంటుంది.
అదేనా బాటా showroom.
కళామందిర్ ఏడ ముంగట్నా
మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఇక్కడే ఉండేది, నువ్వే నివసించేది మాతాల్లో.
ఉన్నాయా సీట్లు?
ఉన్నాయి ఉన్నాయి.
మారతహళ్లి మల్టీప్లెక్స్ పికప్ అయితే అయిపోయింది, బయలుదేరుతున్నాం ఇప్పుడు. Marathahalli Kalamandir next pickup.
Hello అన్నాడు.
ఇప్పుడే కళామందిర్ పికప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మహాదేవపుర.
అవునా చెప్పండి 500 అని.
ఆ లైట్లు చూడండి బాబాయ్, దీపాలు పెట్టినట్టున్నాయి.
రౌండ్ వెళ్తే ఒక రౌండ్ ఫ్రీ సీటు.
మిగతా 2 కిలోమీటర్లు వెళ్తే 3 రోడ్లు ఫ్రీ.
కేఆర్పురం మెట్రో స్టేషన్ దగ్గరకు అయితే వచ్చినాం. నెక్స్ట్ టిన్ ఫ్యాక్టరీ ఉన్నది పికప్ మనకు. ట్రాఫిక్ అయితే దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలు ఫుల్ జామ్ అయిపోయింది. మెల్లగా వెళ్తున్నది ట్రాఫిక్. చూడండి బండ్లన్నీ ఇక్కడ ఆగినాయి చూడండి.
आज सिटी में फुल ट्रैफिक है मैडम, टाइम लगता है मैडम।
KR Puram metro station. Tin factory pickup అయితే అయిపోయింది. ఎంత లేట్ ఉంది మన బండి? హాఫ్ అన్ అవరా?
అరగంట
అరగంట లేట్లో ఉంది. ఎందుకంటే ఫుల్ వర్షం కారణంగా అయితే లేట్ అయితే నడుస్తుంది. తర్వాత రామ్మూర్తి నగరా నెక్స్ట్.
అన్న అందరికి వెళ్ళి వాటర్ బాటిల్ ఇచ్చే పోనా.
సరే అన్న.
Next Ramamurthy Nagar. Traffic చూడండి ఎట్లా ఉందో, అస్సలు కదలట్లేదు. స్టేట్ వెళ్తే ఆనందరావు సర్కిల్ నుంచి అట్లా హెబ్బల్ వెళ్తుంది. మనమైతే ఫ్లైఓవర్ ఎక్కి డైరెక్ట్ రామ్మూర్తి నగర్ హెబ్బల్కి అయితే వెళ్ళిపోతున్నాం. ట్రాఫిక్ చూడండి మెల్లమెల్లగా కదులుతుంది. మా బాబాయ్ దగ్గర దగ్గర ట్రాఫిక్లో ఒక 3-4 గంటల నుంచి చేస్తుండు, మారుస్తుండు. రామ్మూర్తి నగర్ పికప్ అయితే అయిపోయింది. వర్షం కూడా ఫుల్ పడుతున్నది, అందుకే ట్రాఫిక్ ఫుల్ లేట్ అవుతుంది ఈరోజు. ఈ పాటికి హెబ్బల్ దాటాలి మనం. కళ్యాణ్ నగర్ పికప్ పాయింట్ ఉన్నది ఇగో బస్ స్టాప్ దగ్గర, Opposite Ganesh temple.
ఇది bus stop.
ఇది కళ్యాణ్ నగర్ పికప్ పాయింట్ మనకు. ఈరోజు పికప్ పాయింట్ పికప్ ఏం లేవు కాబట్టి డైరెక్ట్ వెళ్తున్నాం మనము. ఎండూరు బస్ స్టాప్లో అవుతున్నాం మనము. ఇక్కడ ఒక పికప్ ఉన్నది మనది, ఎండూరు బస్ స్టాప్. కొంచెం ట్రాఫిక్ కారణంగా అయితే లేట్ అయితే అవుతుంది బండి. వచ్చిండు వచ్చిండు అగో చేయలేపుతున్నాడు చూడండి అగో అక్కడ.
సైడ్ కొండ్రా, సైడ్ కొండ్రా, పట్టునా.
నాగవరం పికప్ పాయింట్ ఇక్కడ ఉంటుంది. మనం ఫ్లైఓవర్ స్టార్టింగ్ దగ్గర నాగవరం. బాబాయ్ కలర్ఫుల్ బిల్డింగ్స్ చూడండి ఎట్లున్నాయి.
అట్ట చదివితేనే మరి రీచ్ అయ్యేది.
చెప్పు బాబాయ్, ఏమన్నా ఏం చెప్తావు చెప్పు,
ఏం చేద్దాం, అది ఎంప్లాయీస్కి ఇచ్చే వాళ్ళకి అది అర్థమవుతుంది,
మనకేం అర్థం కాదా?
మనకు అర్థం కాదు. ఏంటంటే ఏదో వాటర్ టైప్ అని అనుకుంటాం మనం అట్లా.
ఎవరు నచ్చేది ఎవడు మంచి పిల్లాడు.
Employee office
Flyover ending
court IT company. Court yard.
courtyard IT company. Okay కనబడుతుంది.
మొత్తం లోపల మాల్, IT company రెండు.
అదే షాపింగ్ మాల్స్, IT company అట్లనే ఉంటాయి. తుమ్కూరు హైదరాబాద్ బెంగళూరు సిటీ. హెబ్బల్ బ్రిడ్జి దగ్గరికి అయితే వచ్చినాం కానీ హెబ్బల్కి రాలేదు. ఆ సిగ్నల్ రైట్ తీసుకుంటే అప్పుడు మన హైదరాబాద్ రూట్లో పడ్డట్టు,
హైదరాబాద్ వచ్చేసినట్టు కొంచెం సంతోషం వచ్చేస్తుంది టైం.
అంటే అప్పుడు హుషారు వచ్చేస్తుంది అంట. అది
లేదు, నాలుగు వచ్చారు.
అంటే ట్రాఫిక్ నుంచి బయటపడ్డాం కాబట్టి అంత ఫ్రీగా అనిపిస్తుంది మనకు. అది బా చాలా ఫుల్ ట్రాఫిక్.
ఏ బండి నవి
క్యాంటీన్ దగ్గర తీసుకోమనండి.
ఇక్కడైతే రైట్ తీసుకుంటున్నాం మనము. రైట్ అయితే హైదరాబాద్ రోడ్డు. ఇదే హెప్పల్ ఫ్లైఓవర్ దాటుతున్నాము. బెంగళూరు సిటీ అయితే దాటేసినాం. హెప్పల్ ఫ్లైఓవర్కి అయితే వచ్చినాం.
హరి హరి చేస్తాడు నీకు ఫోన్ పే చేస్తాడు హరి. ఇప్పుడు
కర్నూలు 341, అనంతపూర్ 196.
పొద్దున్నే 9,500 వేసాడు కదా, అతనే నీకు 3,000 రూపాయలు వేస్తాడు నీకు ఫోన్ పేకి, కట్టేసి వెళ్ళిపోండి.
ఓకే, హైదరాబాద్ రోడ్కి అయితే వచ్చేసినాము. దేవనల్లి 27, చిక్బల్పూర్ 48. ఓకే, టైం అయితే హాఫ్ అన్ అవర్ లేట్ ఉంది. 10 గంటలకు ఉండాలి ఇక్కడ. వర్షం కారణంగా అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. వెళ్తున్నాం.
ఎల్విపీనా సార్?
బెంగళూరులో biggest mall, mall of Asia.
A bus madam? సాయర్ బీడీనా ఎల్విపీనా?
షాపింగ్ మాల్ లెఫ్ట్ సైడ్ చూడండి, ఏషియా టవర్స్.
ఆయన లేచి ఆయన సీట్లో కూర్చోవాలి, సీట్ జాయిన్ ఉంది కదా.
యెల్లంక పాయింట్ అయితే దాటేస్తున్నాం. ఇక్కడ ఏం లేవు. నెక్స్ట్ ఎయిర్పోర్ట్ పికప్ అయితే అయిపోయింది. Airport left, Hyderabad state, Nandi Hills state మనం.
నాకైతే ఆకలి వేస్తుంది, టాయిలెట్ వస్తున్నా.
నెక్స్ట్ హోటల్ మనది. హోటల్ వచ్చేసి శ్రీకృష్ణ భవన్.
5 minutes.
5 మినిట్స్లో హోటల్కి అయితే వెళ్ళిపోతామంట, బాబాయ్ చెప్తున్నాడు.
మంచిగా మంచి ఐటమ్,
2 నిమిషాల్లో తిని 2 నిమిషాల్లో బండిలో ఉంటాం.
మంచి ఐటమ్.
మనమైతే ఈరోజు ఎల్విపి ట్రావెల్స్లో bengaluru to hyderabad journey చేస్తున్నాము. అయితే మనకి ఇప్పుడే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఎల్విపి యాప్ డౌన్లోడ్ చేసుకొని టికెట్ బుక్ చేసుకున్నట్టయితే మనకైతే క్యాన్సిలేషన్ 6 అవర్స్ బిఫోర్ క్యాన్సిల్ చేసుకుంటే ఫుల్ అమౌంట్ రిటర్న్ అవుతుందంట.
ఇప్పుడే వాష్రూమ్ బ్రేక్ అయిపోయింది, బయలుదేరుతున్నాం. టైం వచ్చేసి 11:30.
మా బాబాయ్ చూడండి 70 స్పీడే పోతున్నాడు, 70 స్పీడ్. ఎప్పుడు ఇట్నే తోలుతాడంట. బెంగళూరు దాటి ఒక 50 కిలోమీటర్స్ అయితే వచ్చినాము. నెక్స్ట్ టోల్గేట్ వస్తుంది, తర్వాత లేపాక్షి చౌరస్తా చూద్దాం.
10,000 9,000 నుంచి 10,000 వరకు కావాలంటే రెడీగా ఉంది డబుల్ బెడ్రూమ్.
ఎల్విపి ట్రావెల్స్లో జర్నీ అయితే చేస్తున్నాం మనం ఈరోజు. ఎల్విపి యాప్లో టికెట్ బుక్ చేసుకున్నట్లయితే మీకు 6 అవర్స్ బిఫోర్ అయితే మీకు క్యాన్సిలేషన్ చేసినా కూడా ఫుల్ అమౌంట్ రిఫండ్ అవుతుంది. లేదు నెక్స్ట్ డేకి సీట్ అడ్జస్ట్మెంట్ చేయమంటే ఇమీడియట్లీ నెక్స్ట్ డేకి సీట్ అడ్జస్ట్మెంట్ అవుతుంది. మీరు అది ఒకటైతే చూసుకోవచ్చు. రేటింగ్ వచ్చేసి 4.9 రేటింగ్ ఇది bengaluru to hyderabad. ఎవరైనా సరే ట్రై చేయండి ఒకసారి. బెంగళూరు నుంచి అయితే వాన పడుతూనే ఉన్నది, తగ్గట్నే లేదు. బెంగళూరులో అయితే ఫుల్ పడ్డది, ఇంకా బెంగళూరు దాటినాక కూడా పడుతూనే ఉన్నది చూడండి వర్షంలో మన జర్నీ.
ముందైతే మనకు బాగేపల్లి టోల్ ప్లాజా వస్తుంది. బాగేపల్లి టోల్ ప్లాజా VSR కూడా పోతుంది చూడండి, VSR. వీళ్ళ సర్వీస్ ఒకటి వచ్చేసి మణుగూరు కూడా ఉంది. ఇదే బాగేపల్లి టోల్ ప్లాజా. బెంగళూరు నుంచి వస్తుంటే బెంగళూరు ఎయిర్పోర్ట్ టోల్ గేట్ ఒకటి, సెకండ్ టోల్ గేట్. సెకండ్ టోల్ గేట్లో అయితే ఉన్నాం మనం. ఇది AP Karnataka RTO check post, ఇది ముంగట ఉంటుంది. మనకు బాగేపల్లి టోల్ ప్లాజా దాటంగానే కర్ణాటక చెక్ పోస్ట్ ఉంటుంది చూడండి. ఇది ఆర్టీఓ ఆఫీస్ మనకు బాగేపల్లి దగ్గర ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. పెనుగొండ 36 ఉన్నది ఇంకా మనకు. మనం ఇప్పుడే ఏపీలోకి అయితే వచ్చేసినాం. కర్ణాటక దాటి ఏపీలోకి అయితే welcome to Andhra Pradesh అని ఉన్నది కదా. ఓకే, పెనుగొండ కియా షోరూమ్ అయితే చూద్దాం మళ్ళీ నెక్స్ట్. మనము 36 కిలోమీటర్స్ ఉన్నది. ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే పుట్టపర్తి వెళ్తుంది, పుట్టపర్తి. మనం స్ట్రైట్ వెళ్తాం. కియా ఇండియా అయితే ఇంకా 40 కిలోమీటర్స్ ఉంది. పెనుగొండ నాకు తెలిసి 25 కిలోమీటర్స్ ఉంటుంది, చూద్దాము. ఇక్కడ లెఫ్ట్ వెళ్తే పెనుగొండ వెళ్తుంది, మనం స్ట్రైట్ వెళ్తున్నాం. నెక్స్ట్ కియా. నెక్స్ట్ మన కియా ప్లాంట్ అయితే చూపిస్తాను. కియా కార్ల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మెయిన్ రోడ్కే ఉంటుంది మనకు, అది చూపిస్తాను చూడండి. అగో ఆ రైట్ సైడ్ కనబడేదే కియా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ చూడండి. రైట్ సైడ్ మొత్తం కియా షోరూమ్, ఇది కియా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అన్నట్టు. చాలా పొడుగు ఉంటుంది, ఈ నుంచి లాంగ్ దాకా ఉంటుంది. మనం అనంతపూర్ దగ్గర అయితే వచ్చేసినాం ఇప్పుడు. ఇదంతా కియా షోరూమ్ కనబడుతుంది చూడు, కియా అని. కియా
కార్లు తీసుకెళ్లే ట్రాన్స్పోర్టేషన్ బండ్లన్నీ ఇన్నే ఉన్నాయి చూడండి. ఇక లైన్గా మొత్తం పార్కింగ్ అన్నట్టు. అనంతపూర్, కర్నూలు, గుంటూరు ఇట్నే పోతుంది. గుంటూరు. ఈ వాక్ని అయితే ఇంతటితోటి క్లోజ్ చేస్తున్నా. మళ్ళీ మార్నింగ్ అయితే తీస్తాను. రెస్ట్కి వెళ్ళి మళ్ళీ మార్నింగ్ నుంచి అయితే తీస్తాను. టైం అయితే 6 అయింది. ఇప్పుడే జడ్చర్లకు వచ్చినాం. ట్రాఫిక్ జామ్ అయింది అన్నట్టు కొంచెం మనకు. ఈరోజు అయితే లేట్ ఉంది కొంచెం బండి. జడ్చర్లకు వచ్చినాం చూడండి. మనకైతే పండు గారు అయితే తోలుతుండు బండి. పండు జడ్చర్ల ఇగో మహబూబ్ నగర్ నుంచి రాజాపూర్ విలేజ్. టైం అయితే 6:15 అవుతుంది చూడండి, 6:15. టైం అయితే 6:22 అయింది. బాలానగర్కి అయితే వచ్చినాం. బాలానగర్లో అయితే ఫ్లైఓవర్ కడుతున్నారు. రైట్ సైడ్ సర్వీస్ రోడ్లో అయితే వెళ్తున్నాం. ఇప్పుడే షాద్ నగర్కి అయితే వచ్చినాం. షాద్ నగర్ టైం వచ్చేసి 6:30 అయింది. లెఫ్ట్ సైడ్ వెళ్తే షాద్ నగర్ ఊర్లోకి వెళ్తాం, స్ట్రేట్ బైపాస్ మనం. ఈరోజు కొంచెం బండి లేట్లా ఉంది. మన పండు అయితే డ్రైవ్ చేస్తుండు పండు. చూద్దాం. షాద్ నగర్ బైపాస్లో అవుతున్నాం. షాద్ నగర్ బైపాస్ టైం అయితే 6:37 అవుతుంది. బస్సులన్నీ లేట్లోనే ఉన్నాయి ఈరోజు, ఎందుకంటే జడ్చర్ల దగ్గర ట్రాఫిక్ జామ్ అయింది, అందుకు చాలా లేట్లో ఉన్నాయి. 7 o'clock అయితే శంషాబాద్ టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. Outer ring road, Thondupally toll gate. ఈ నుంచి వెళ్ళి మనం ఔటర్ రింగ్ రోడ్ గచ్చిబౌలి అయితే వెళ్తాము.
ఇప్పుడే ఔటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కుతున్నాం. టైం అయితే 7 అయింది. ఔటర్ రింగ్ రోడ్ గచ్చిబౌలి నుంచి అయితే వచ్చేసాం.
డ్రైవర్కి దగ్గర ఆపాడు మళ్ళా.
7:20కి అయితే గచ్చిబౌలికి వచ్చేసినాం మనం. గచ్చిబౌలి ఔటర్ రింగ్ రోడ్ మీద ఉన్నాం. ఈ నుంచి వెళ్ళి స్ట్రైట్ వెళ్తాం. టైం అయితే కొంచెం లేట్ అయింది ఈరోజు ట్రాఫిక్ జామ్ వల్ల.
వచ్చాడా రాలేదా?
వస్తుంటాడు ఈ పాటికి.
వచ్చి ఆ పక్కన పెట్టాడు.
సో ఫైనల్గా ఫ్రెండ్స్, నిన్న సాయంత్రం 6 గంటలకు బెంగళూరులో అయితే బయలుదేరినాం LVP ట్రావెల్స్లో. మార్నింగ్ 7:20కి అయితే గచ్చిబౌలికి అయితే వచ్చేసినాం. ఈ బస్సెస్ అయితే చాలా బాగా ఉన్నాయి సర్వీసులు. మీరు హైదరాబాద్ నుంచి బెంగళూరు కానీ బెంగళూరు నుంచి హైదరాబాద్ కానీ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.